Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఐదవ తేదీ జూలై నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ధర అయితే పెరగటం అయితే జరిగింది. ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ ఐదు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే ఐదు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందల రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయలు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రారంభమై తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Eight hundred rupees to nine hundred rupees top price. ఇంకా మండీ మండీలు వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. వేలంపాటలు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.